వాళ్ళకి అస్సలు నచ్చదు ఈ వీడియో. దయచేసి మీలాంటి వాళ్ళంతా ముందే స్కిప్ చేసేయండి, వేరే వీడియోకి వెళ్ళిపోండి. ఈ వీడియో అసలు మీరు చూడలేరు, ఎందుకంటే మీకు ఇది చాలా నెగిటివ్గా అనిపిస్తుంది. ఛానల్కి రిపోర్ట్లు కొట్టుకున్నా, మన ఛానల్ ఎగిరిపోయినా కానీ నేనైతే అస్సలు బాధపడను. నీలాంటి అమ్మాయి మాత్రం అసలు ఎవడి కడుపున పుట్టకూడదు. నమస్తే దోస్తులు, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో తమ్నేల్ చూసే ఉంటారు, కానీ మన ఛానల్కి తమ్నేల్కి అంటే మనం చేసే కంటెంట్ కాదు, బట్ కానీ నా మనసు ఎందుకు అంగీకరించట్లేదు. ఖచ్చితంగా దీని గురించి మాట్లాడాల్సిందే అని మీ ముందుకు వచ్చాను. సో నేను మాట్లాడేదంతా నా వ్యక్తిగతం, ఇందులో అందరికీ నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. ఇంకొక మరీ ముఖ్య విషయం ఏంటంటే, చాలామంది లవ్కి సంబంధించిన ఎఫెక్ట్గా ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళకి అస్సలు నచ్చదు ఈ వీడియో. దయచేసి మీలాంటి వాళ్ళంతా ముందే స్కిప్ చేసేయండి, వేరే వీడియోకి వెళ్ళిపోండి. ఈ వీడియో అసలు మీరు చూడలేరు, ఎందుకంటే మీకు ఇది చాలా నెగిటివ్గా అనిపిస్తుంది. కానీ బాధ్యతలు ఉన్న వాళ్ళకైతే ఎస్ ఇది కరెక్టే, బాధ్యత ఉన్నవాడికైతే ఇది కరెక్ట్ అనిపిస్తుంది. సో అందరికీ కరెక్ట్ అనిపించాలి అని లేదు. సో నా వరకు అయితే నాకు ఇది కరెక్ట్ అని అనిపిస్తుంది. సో తప్పుగా ఎవరికి అనుకోమాకండి, ఇది కేవలం నా వ్యక్తిగతంగా నేను మాట్లాడుతున్నాను. తప్పుగా మాట్లాడితే ప్రతి ఒక్కరు నన్ను క్షమించండి. సో అసలు విషయం ఏంటంటే, కంటే కూతుర్నే కనాలి అనే మాట ఉంది కదా, ఈ మాట వాస్తవానికి ఇక ఎవరు అనరేమో అనిపించేలా చేసింది ఈ అమ్మాయి అమృత. ఎందుకంటే తన వయసు చాలా చిన్నదే, బట్ ఎప్పుడు తనకి ప్రేమ అనే తెలియని విషయం ఎప్పుడు 9th క్లాస్లో, ఈ అమ్మాయికి 9th క్లాస్లో ఉండగానే ఈ అమ్మాయికి లవ్ అనే దాని మీద ఒక ఇది కలిగింది. సో ఆ ఏజ్లో లవ్ అంటారా, దాన్ని అట్రాక్షన్ అంటారా, అది వాళ్ళ విజ్ఞప్తికి మనం వదిలేద్దాము. సో ఈ అమ్మాయి వల్ల, కేవలం ఈ అమృత అనే ఒక అమ్మాయి వల్ల వాళ్ళ నాన్నగారు చనిపోయారు, ఆ అమ్మాయి ప్రేమించిన వ్యక్తి చనిపోయాడు. ఈ అమ్మాయి వల్లే ఇప్పుడు వాళ్ళ బాబాయి లైఫ్ అనుభవిస్తున్నాడు. సో ఈ అమ్మాయితో పాటుగా సేమ్ వాళ్ళ బాబాయ్ కూతురు ఉంది. సో ఆ అమ్మాయి ఎంత బాధపడతా ఉంటుంది, కేవలం ఈ అమృత వల్ల మాత్రమే. తను చేసిన ఈ చిన్న తప్పు, తల్లిదండ్రులు కాదని వాళ్ళని ఎదిరించి ప్రేమించిన అబ్బాయితో వెళ్ళిపోయింది. అక్కడ జరిగిన మిస్టేక్ ఇదంతా. ఎవరికైనా సరే ఇప్పుడు అమృత వాళ్ళ ఫాదర్ ఎవరైతే ఉన్నారో ఆయన మంచివాడని నేను చెప్పట్లేదు, ఎందుకంటే ఎంతో కాలంగా పెంచి పెద్ద చేసి సమాజంలో మాకంటూ ఒక గుర్తింపు ఉంది, మేమంటూ 10 మందిలో ఇదిగా ఉండాలి అనే ఉన్న వ్యక్తి ఆయన. స్టేటస్ని చూయించుకునే వ్యక్తి. ఎవరో తెలీదు, ఎక్కడుంటాడో తెలీదు, ఎలా చూస్తాడో తెలీదు, ఎలా పెంచుతాడో తెలియదు, ఏం పెడతాడో తెలియదు, ఎలా పోషిస్తాడో తెలియదు అన్న ఒక వ్యక్తికి ఇచ్చి పెళ్లి చేయటం అనేదే చాలా ఒకటికి 100 సార్లు ఆలోచించే విషయం తల్లిదండ్రులు. కానీ ఇంతలోకే ఎవరో ఒక వ్యక్తి ప్రేమించాడని చెప్పేసి వచ్చేసి వాళ్ళ అమ్మాయిని తీసుకొని వెళ్ళిపోయి అసలు ఎలా ఉంటుందంటే ఆ తండ్రి ఆవేదన చెప్పేది కాదనమాట. చాలా అంటే చాలా బాధగా ఉంటుంది. ఆ టైంలో ఆయనకు అది కరెక్ట్ అనిపించింది, చేశాడు. సో ఆయన చేసింది రైట్ అని నేనైతే చెప్పట్లేదు, ఎందుకంటే కన్న కూతురు మీద ఉన్న ప్రేమ ఆయనది. ఆ ప్రేమ వల్ల ఆయనకు అది అప్పుడు రైట్ అనిపిస్తుంది, అది చేశాడు. అసలు దీనికి అంతటికీ కారణం ఎవరు? ఈ అమ్మాయి, ఈ అమృత అనే అమ్మాయి. కేవలం ఈ అమ్మాయి వల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోయినాయి. కానీ ఇప్పుడు ఈ అమ్మాయి ఏం చేస్తుంది? చక్కగా యూట్యూబ్లో కొన్ని కొన్ని ప్రోగ్రామ్స్ చేసుకుంటా, పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటా, ఈ అమ్మాయి వల్ల అసలు ఈ అమ్మాయి ఎవరిని ఇది చేయాలనుకుంటుంది? ప్రేమ అనే దానికి ఒక నిదర్శనంగా ఈ అమ్మాయి ఉండాలి, కానీ వల్గారిటీకి నిదర్శనంగా తయారైపోయింది ఈ అమ్మాయి పూర్తి స్థాయిలో. మొన్న రీసెంట్లీగా నిన్న మొన్నే కోర్టు నుంచి ఆ తీర్పు వచ్చే టైంలో ఈ అమ్మాయి చక్కగా షాపింగ్ చేసుకుంటా డ్రీమ్ హౌస్ అనే ఒక వ్లాగ్ చేసుకుంటా ఆ అమ్మాయి సరదాలు షికార్లు, ఆ అమ్మాయి గోలంతా వేరే ఉంది అసలు పూర్తి. ఆ అమ్మాయి లోకమే వేరు. ఆ అమ్మాయిది అసలు అది ప్రేమని అంటానికి కూడా ఆస్కారం లేదు. ఆ అమ్మాయి వల్ల, ఆ ప్రణయ్ వల్ల తల్లిదండ్రులకి కడుపు కోత మిగిలింది తప్పితే ఉపయోగం ఏమైనా ఉందా? ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్కడుంది? వాళ్ళ అమ్మతో కూడా లేదు. ఆమె చక్కగా పోయి హైదరాబాద్లో ఉంది. ఎవరు లేరు, భర్త లేడు, అత్తమామలు లేరు, తల్లిదండ్రులు లేరు. పిల్లగాడిని కూడా రీసెంట్గా వాళ్ళ అమ్మ దగ్గర వదిలిపెట్టి ఈ అమ్మాయి పోయి హైదరాబాద్లో ఏం చేస్తుంది? ఏం చేస్తుంది ఈ అమ్మాయి? అసలు ఈ అమ్మాయికి చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేస్తున్నారు. దేనికి సపోర్ట్ చేస్తున్నారు? అమ్మాయి అంత మంచి పనులు ఏం చేస్తుందని మీరు సపోర్ట్ చేస్తున్నారు? అమ్మాయికి కడుపు కోత మిగిలిచ్చింది ఆ అమ్మాయి. వాళ్ళ అమ్మకి ఈ అమ్మాయికి తండ్రిని లేకుండా చేసుకుంది, ఈ అమ్మాయికి హస్బెండ్ అనే దిక్కులు లేకుండా చేసుకుంది, ఆ పిల్లగాడికి తండ్రిని లేకుండా చేసింది, వాళ్ళ చెల్లో అక్క అయింది, ఆ అమ్మాయికి తండ్రిని లేకుండా చేస్తుంది. ఈ అమ్మాయి వల్ల, కేవలం ఈ అమ్మాయి వల్ల మాత్రమే ఇంత ఇష్యూ ఇదంతా జరిగింది.
తల్లిదండ్రులకి ఆడపిల్లగా పుట్టాలి అంటే పలానా అమ్మాయిని చూడండిరా, ఇలాంటి అమ్మాయి పుట్టాలి మనకు అనుకోవాలి. కానీ నీలాంటి అమ్మాయి మాత్రం అసలు ఎవడి కడుపున పుట్టకూడదు. అలాంటి కూతురు అసలు పుట్టకూడదు కూడా పూర్తిగా, అసలు ఎవడికి పుట్టకూడదు నీలాంటి కూతురు మాత్రం. ఇది డైరెక్ట్గా నీ దాకా వచ్చినా కానీ ఈ వీడియో నేను చాలా సంతోషిస్తాను. ఎందుకంటే నేను నీతో డైరెక్ట్గా మాట్లాడాలి అంటే మన వల్ల, అంటే నేనే నీ చుట్టాన్ని కాదు, నీ బంధువుని కాదు నీతో వచ్చి మాట్లాడటానికి. కానీ ఈ వీడియో నీ దాకా వచ్చిందంటే మాత్రం నేను చాలా సంతోషపడతాను. నిజంగా నీ వల్ల మీ తల్లిదండ్రులకు ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది. వాళ్ళు కన్నారే కానీ తల్లిదండ్రులు అంటారు కదా, పిల్లల్ని అయితే కంటాం కానీ వాళ్ళ తలరాతల్ని అని అంటారు కదా. సో నిన్ను మాత్రం నిజంగా దానికి మాత్రం సార్థకం చేయాలి నిన్ను మాత్రం. నువ్వు అసలు మీ తల్లిదండ్రులకు పుట్టడమే దండగ, అసలు వాళ్ళు నిన్ను ఎందుకు కన్నారా అనే స్థాయికి తీసుకెళ్ళిపోయావు. నీ నోటితోనే మా నాన్ని ఉరేయాలి అని చెప్పి నువ్వు అన్నావు. ఏ కూతురు కూడా తల్లిదండ్రుల్ని అనరాని మాటలు నువ్వే అన్నావు. నిజంగా వాస్తవానికి నువ్వు అప్పుడు ప్రేమలో ఉన్నావు, నీకు తల్లిదండ్రుల విలువ తెలియలేదు. ఈరోజు మాత్రం నీ తండ్రి సంపాదించిన ఆస్తి ఏదైతే ఉందో నువ్వు ఆస్తి కోసమే వచ్చావు ఈరోజు. నువ్వు ఆస్తి కోసమే వచ్చావు ఈరోజు కూడా. నీ ఫస్ట్ నుంచి కూడా నీ డ్రామా అంతా ఆస్తి మీదే ఉంది, మీ నాన్న సంపాదించిన సంపాదన మీదే ఉంది. నీకు మీ తల్లిదండ్రులు పనికిరారు కానీ నీకు నీ తండ్రి సంపాదించిన సంపాదన మీద మాత్రమే ఆశ ఉంది కాబట్టి నువ్వు ఈరోజు ఇలా తయారయ్యావు. నిజంగా చెప్తున్నా, నీ ఇలాంటి కూతురు ఎవ్వడికి పుట్టకూడదు. ఇదైతే నా మనసులో మాట. సో ప్రతి ఒక్కరికి ఇంకా దీని మీద చాలా అంటే నెగిటివ్ కామెంట్స్ రావచ్చు, నాకు నో ప్రాబ్లం. ఎందుకంటే బాధ్యతలు ఉన్నవాడికే ఆ తండ్రి బాధ అనేది తెలిసిద్ది. నేను చెప్తున్నానుగా, ఆ మారుతీరావు కూడా కరెక్ట్ పర్సన్ అని నేను చెప్పట్లేదు. ఏంది ఆ టైంలో ఆయనకు అది రైట్ అనిపించింది, అది చేసుకుంటూ వెళ్ళాడు. ఎందుకంటే కూతురి మీద ఉన్న ప్రేమ. కేవలం ఈ అమ్మాయి వల్లే ఆ ప్రణయ్ అనే అబ్బాయి చనిపోయాడు. వాళ్ళ తల్లిదండ్రులకి కడుపు తీపి అదే దాన్ని ఉంది కదా, దాన్ని మిగిలిచ్చింది ఈ అమ్మాయే. వాళ్ళ బాబాయికి కూడా ఆ లైఫ్ పట్టడానికి కారణం ఈ అమ్మాయే. వాళ్ళ అమ్మకి వాళ్ళ హస్బెండ్ లేకుండా ఈ అమ్మాయికి తండ్రి లేకుండా చేసుకుంది ఈ అమ్మాయే. అన్నిటికీ కారణం ఈ అమ్మాయి. నేను చెప్పాలనుకుంది చెప్పాను. సో మీ ఇష్టం, మీరు ఎన్ని బ్యాడ్ కామెంట్స్ పెట్టుకున్నా, మన ఛానల్కి రిపోర్ట్లు కొట్టుకున్నా, మన ఛానల్ ఎగిరిపోయినా కానీ నేనైతే అస్సలు బాధపడను. ఎందుకంటే నేను కష్టపడి ఛానల్ పెట్టా, ఇంకా మళ్ళీ కష్టపడతాను. నా ఛానల్ మళ్ళీ నేను ఇంకా గ్రోత్ చేసుకుంటాను, ఆ నమ్మకం నాకుంది. నా సబ్స్క్రైబర్లు నన్ను ఇంకా సపోర్ట్ చేస్తారన్న నమ్మకం నాకుంది. ఓకేనా? ఉంటా దోస్తులు, నేను మళ్ళీ వస్తా.